భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
పాక్కు ఇదే చివరి రాత్రి అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. యావత్ భారతదేశం అంతా ముక్త కంఠంతో పాక్ను సమూలంగా నాశనం చేయాలంటూ ఓవైపు ప్రజలందరూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి, మరోవైపు నిన్నటి నుంచి నిన్న రాత్రి డ్రోన్లతో ప్రారంభమైన పాక్ ఏదైతే దుశ్చర్య ఇంకా కొనసాగుతుంది. దాదాపు ఇప్పటికి కూడా వంద డ్రోన్లతో ఒకేసారి భారత్ పైన దాడి చేయడం, మరి ముఖ్యంగా ఫిరోజ్పూర్, పంజాబ్లోని ఫిరోజ్పూర్ ప్రాంతంలో ఒక్కసారిగా అరవై డ్రోన్లతో దాడి చేయడంతో అక్కడ సామాన్య ప్రజలు తీవ్రమైన ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు. ఒక కుటుంబం పైన ఆ యొక్క కూలిన డ్రోన్ అక్కడ పడడంతో ఒక కుటుంబంలో ఉన్న ముగ్గురికి తీవ్ర గాయాలైన వారందరినీ కూడా ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆ వంద డ్రోన్లను ఒకేసారి ఎక్కుపెట్టిన పాక్ పైన భారత్ సమర భేరి మోగించింది. ఇప్పుడు ఈ రాత్రికే పాక్ను అంతం చేస్తుందనే ఒక వార్త కూడా వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో ఆ విదేశాంగ మంత్రి, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రులు రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా రవిశంకర్, వీరితో పాటు త్రివిధ దళాధిపతులు, అదేవిధంగా అజిత్ దోవల్ ప్రత్యేకమైన సమావేశం నిర్వహించారు. అయితే పాక్ చేస్తున్న ఈ దుస్సాహసానికి ఇక ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా వారందరూ నిర్ణయించినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే మనకున్న సోర్స్ ప్రకారం ఈ రాత్రికే యుద్ధం ముగిస్తుంది, పాకిస్తాన్ ఆ ప్రపంచ పటంలో లేకుండా పోతుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇప్పటివరకు వంద డ్రోన్లతో ఆ అల్ప సంతోషపడుతున్న పాక్ వంద డ్రోన్లను కూల్చి భారత్ తన విజయాన్ని మరొకసారి విజయ విజయ భేరిని మోగించినట్లుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ రాత్రి తర్వాత రేపు ఉదయం పాకిస్తాన్ ఉంటుందా లేదా అనేది మీరు ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా పాకిస్తాన్ను మొత్తం పాకిస్తాన్ భూభాగం కూడా లేకుండా పాక్ భారత్ దానికి ప్లాన్ చేస్తుంది. ఈ రాత్రే దానికి శ్రీకారం చుడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. త్రివిధ దళాలు మొత్తం పాకిస్తాన్ను మొత్తం కూడా పెకలించేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే అరేబియా మహాస మహాసముద్రం కావచ్చు, సరిహద్దు ప్రాంతాల్లో మనకు సంబంధించిన రఫేల్ యుద్ధ నౌక లాంటి మొత్తం కూడా అక్కడికి వచ్చి సిద్ధంగా ఉన్న పరిస్థితి. మరోవైపు మన దగ్గర ఉన్న సుదర్శన చక్రం లాంటివన్నింటినీ యాక్టివేట్ చేసిన భారత సర్కార్ వాటన్నిటితో ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఎక్కడ కూడా ఆ యొక్క డ్రోన్లతో నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా, అదేవిధంగా భారత్ సరిహద్దు ప్రాంతాలు కావచ్చు, ఎల్ఓసి కావచ్చు, సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, అదేవిధంగా ఆ చుట్టుపక్కల ప్రాంతాలు అన్నింటిలో కూడా ఎక్కడ కూడా పాక్ దుస్సాహసాన్ని, దుశ్చర్యను ఎక్కడికక్కడ అణిచివేస్తున్న పరిస్థితి. అయితే ఈ రాత్రికి అంటే ప్రస్తుతం ఇంకా దాదాపు సమయం పన్నెండు అవుతుంది. ఇప్పుడు ఆ యొక్క సమావేశం నిర్వహిస్తున్నారు. దాదాపు వీరంతా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే ఈ రాత్రి మొత్తం కూడా పాకిస్తాన్ను ఈ యొక్క యుద్ధం కానీ లేదంటే ఈ రేపు ఉదయం లేచే వరకు ప్రశాంతమైన భారత్ను చూడాలనేది వారు కీలకమైన నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే చూడాలి, అంటే రేపు ఉదయం వరకు ఇది కొనసాగుతుందా ఉద్రిక్తమైన పరిస్థితులు? ఇప్పటికే రణక్షేత్రంగా మారింది భారత్ పాక్ సరిహద్దుల ప్రాంతాల మధ్య మొత్తం కూడా చాలా భారత్ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా ఇప్పటికే బ్లాక్అవుట్ నిర్వహించడం, స్థానికంగా యుద్ధ సైరన్లు మోగడం ఇవన్నీ చూస్తున్నాం. అయితే రేపు ఇవన్నీ ఉంటాయా ఉండవా అనేది మాత్రం చాలా పెద్ద ప్రశ్నగా మారింది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న కీలక సమావేశం ఏదో ఇది ఎలా జరుగుతుంది అని చూడడానికి కాదు, రేపు ఈ రాత్రికి ఏం చేయాలనే దానిపైన ఒక కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఎట్టకేలకు ఈ రాత్రి తీసుకునే నిర్ణయం అంటే ఇంకొక అరగంట ముప్పావు గంట లోపే అది మొత్తం కూడా తేలిపోనుంది. అయితే ఆ మొత్తానికి పాకిస్తాన్ చేస్తున్న ఈ యొక్క దుస్సాహసాన్ని మొత్తం తిప్పికొడుతుందా, లేదంటే ఇప్పటికే ఆర్థికంగా కుదేలు చేసిన ఆ భారత్ పాక్ని మొత్తమే లేకుండా చేస్తుంది అనేది మాత్రం ఒక ఊహాగానాలు సాగుతున్నాయి, వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి మనకు ఏదైతే ప్రధాని నివాసం నుంచే మనకు ఇన్పుట్స్ కూడా అందుతున్నాయి. మొత్తం కూడా అంటే ఈ యొక్క మీటింగ్ అయిపోయి వారంతా బయటికి వచ్చి అక్కడున్న సైనికాధికారులకు, సైనికులకు ఒక స్పష్టమైన వీరి యొక్క వైఖరి చెబితే తర్వాత పాక్ మొత్తం కూడా బ్లాస్ట్ అయ్యే పరిస్థితే ఉంది. ఇప్పుడు దానికి సంబంధించి ఆ ప్రపంచమంతా అంటే ఏ మల్లకల్లోలం జరుగుతుందని ఎదురు చూస్తుంది. పాక్ ఈ ప్రపంచ దేశాలు చెప్తున్న మాటలు పాక్ వినడం లేదు కనుక ప్రస్తుతం పాక్ బుద్ధి చెప్పే, పాకిస్తాన్కి బుద్ధి చెప్పే ఒక నిర్ణయం మన భారత్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి రేపు ఉదయం, అంటే నిన్న ఉదయం నిద్రలేచే వరకే పాకిస్తాన్ ఈ దుశ్చర్య జరుగుతుంది, దుశ్చర్య చేస్తుంది, దుశ్చర్యకు పాల్పడుతుందనే వార్తలు విన్నాం. అయితే వాటన్నిటిని తిప్పికొడుతుంది భారత్ అని కూడా విన్నాం. ప్రస్తుతం ఈరోజు రాత్రి కాగానే మరలా డ్రోన్లతోటి వంద డ్రోన్లతో ఒకేసారి ఆ యుద్ధం ప్రకటించింది పాక్. ఆ యొక్క పాక్ డ్రోన్లన్నింటినీ కూడా నేలమట్టం చేసింది భారత్. అయితే రేపు ఉదయం మాత్రం ఇలాంటి పరిస్థితి ఉండకపోవచ్చు అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. భారత్ ప్రజలందరూ కూడా మనం ఒకసారి సోషల్ మీడియాను కనుక ఒకసారి పరిశీలిస్తే ప్రజలందరూ కూడా అదే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రేపు ఉదయం పాకిస్తాన్ ఉండకపోవచ్చు, ఇదే చివరి రాత్రి కావచ్చు, ఇదే కాలరాత్రిగా కూడా పాకిస్తాన్ గురించి మాట్లాడుకుంటున్న పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.